రాలేకపోయారో వారు దురదృష్టవంతులు. సోదరులారా, నిజంగా ఈ కాలంలో పుణ్యాలు సంపాదించుకోవడం చాలా కష్టమైన పని. పాపం కావాలంటే మీకు అక్కడి నుంచున్నా వచ్చేస్తుంది. అసలు ఈ పని చేయాలి అనేటువంటి కండిషన్ ఏం లేదు. అందుకనే స్వర్గానికి వెళ్ళేవాడు నరకానికి వెళ్ళేవాడు ఇద్దరు నిద్రిస్తూనే ఉన్నారు అన్నారు. స్వర్గానికి వెళ్ళేవాడు నరకానికి వెళ్ళేవాడు ఇద్దరు నిద్రిస్తూనే ఉన్నారు. అప్పుడు ఇద్దరు ఎక్కడికి వెళ్తారు? ఇద్దరు నరకానికి వెళతారు. ఎందుకు అంటే నరకానికి వెళ్ళటానికి ఖచ్చితంగా ఈ పనులు చేయాలి, ఈ పనులు చేయకూడదు అనేటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమి లేవు. ఏ ఏమైనా చేసుకోవచ్చు, వెళ్ళిపోతాడు నరకానికి. కానీ స్వర్గంలో వెళ్ళాలి అంటే ఖచ్చితంగా do and do NATS. ఇది హరాము, ఇది హలాలు, ఇవి చేయదగినవి, ఇవి చేయకూడనివి, ఇది దైవం యొక్క ఆదేశాలు, ఇది శైతాను యొక్క మార్గము అని వాటి మధ్య నీవు బేరీజు వేసుకుని తన జీవితాన్ని గడిపితేనే ఆ స్వర్గంలో వెళ్తావు. మహా కఠినమైనటువంటిదండి దైవధర్మం ఆచరించడం అన్నది. నువ్వు స్వర్గానికి ప్రవేశించడం అన్నది చూసావా, ఈ విషయం శైతానికి చాలా కఠినమైనటువంటి విషయం. నిన్ను రానివ్వదు ఇక్కడ, నిన్ను విననివ్వదు ఇక్కడ, నిన్ను న్యూట్రల్గా ఉండనివ్వదు. ఏదో ఒక దాని మీద ఫిక్స్ అయిపోవాలి. ఏం చెప్తే మనకెందుకు, ఏం చెప్పినా మనకు అనవసరం. ఈ విషయంలో సమాజం ఉంది. సోదరులారా, పరిస్థితులు ఎలా ఉన్నాయి అని ఎప్పుడు చచ్చిపోతాడో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నామయ్యా. ఎంతమంది చచ్చిపోతా ఉన్నారు, కళ్ళ ముందు రాలిపోతున్నారు, టపా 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 రాలిపోతా ఉన్నారు. ఎప్పుడు ఎక్కడ ఎట్లా చచ్చిపోతామో తెలియదు. యాక్సిడెంట్లో చచ్చిపోయేవాళ్ళు కొంతమంది, రోగాలతో చచ్చిపోయేవాళ్ళు కొంతమంది, ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయేవాళ్ళు కొంతమంది, అసలు అనుకోకుండా చచ్చిపోయేవాళ్ళు కొంతమంది. అసలు మొన్న చూడండి, మినిస్టర్ గారు ఏమైనా ఉందా, యవ్వనస్తుడు.